Welcome to R five T V news. Kadapa జిల్లా ఎర్రగుంట్ల మండలం పరిధి తిప్పలూరు గ్రామంలో చర్చ్ ప్రారంభానికి కమిటీ మెంబర్ల ఆహ్వానం మేరకు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి రావడం జరిగింది. ఈ చర్చ్లో ఆదినారాయణ రెడ్డి పేరున పాస్టర్లు ప్రార్థన చేయడం జరిగింది. ఈ చర్చికి అంబాటి కృష్ణారెడ్డి యాభై లక్షలు ఈ చర్చికి అంబాటి కృష్ణారెడ్డి యాభై లక్షలు విరాళంగా ఇచ్చినట్లు కమిటీ నిర్వాహకులు తెలిపారు.
అంబాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ తిప్పులూరు గ్రామంలో ఉండే ఎస్సీ కాలనీలో రామాలయం గుడికి ఐదు లక్షలు, కృష్ణుని దేవాలయానికి ఎనిమిది లక్షలు మరియు శివాలయానికి పది లక్షలు, సుంకేసుల గ్రామానికి సుంకేసుల గ్రామానికి పది లక్షలు విరాళంగా ఇచ్చినట్లు అంబాటి కృష్ణారెడ్డి తెలిపారు. నా గ్రామాన్ని అభివృద్ధి చేయడమే నా ధ్యేయమని వారు తెలిపారు. గ్రామ ప్రజలు అంబాటి కృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు, తిప్పులూరు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.